నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, ఈ నిన్న కూడా వచ్చారు మీరు. నిన్న మేము కొంచెం బిజీ ఉండి మీరు చెప్పలేకపోయినాము.
ఓకే. ఓకే.
ఆ, దేనికి వచ్చారు ఏంటనేది ఇక ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. అన్నీ మాతో షేర్ చేయండి మీరు.
తప్పకుండా మేడం. మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహిస్తుందండి. ఇందులో మనకి ప్రతి కుటుంబం యొక్క సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహించబడుతుంది. ది ఈ సర్వేలో భాగంగా మమ్మల్ని అమ్మపాలెనికి ఎన్యూమరేటర్లుగా కేటాయించడం జరిగిందండి. దానిలో భాగంగా మేము మీ ఇంటికి రావటం జరిగింది. నిన్న మీరు వచ్చినప్పుడు గుడి దగ్గర మీరు రామాలయం గుడి పనుల్లో బిజీగా ఉండటం వల్ల నన్ను నేను మళ్ళీ ఈరోజు మీ దగ్గరకు వచ్చి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవటం జరుగుతుందండి.
ఆ, గుడి గుడి పనులు. అవునండి. Thank you అండి. ఏదైనా మరి లేని కుటుంబాలకి ఏదైనా సహాయం వస్తుందండి దీనివల్ల ఏంటి అసలు కొంచెం మాకు డీటెయిల్గా చెప్తారా?
ఓకే. తప్పకుండా అండి. తప్పకుండా ప్రతి కుటుంబం యొక్క అసలు సామాజిక స్థితి ఏంటి, ఆర్థిక స్థితి, విద్య స్థితి ఏంటి, ఉపాధి రాజకీయంగా ఎలా ఉంది, కులగణన ఎలా ఉంది అనేది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా న్యాయం జరుగుతుందండి. సర్వే వల్ల జరుగుతుంది. నేను తప్పకుండా చేస్తారండి సీఎం గారు.
రేవంత్ రెడ్డి మంచిగా న్యాయం చేస్తాడంటారా? Thank you అండి.
Thank you. వెంకట్కి ఫోన్ చేస్తా నేను.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, సార్, ఈ సర్వే దేనికండి? మీరు ఇప్పుడు మూడు సార్లు వచ్చారు, మమ్మల్ని కలవటం జరిగింది. అయితే మేము కూడా కొంచెం బిజీగా ఉండి ఈ రోజు రమ్మని చెప్పాము మీకు.
తప్పకుండా. Okay madam.
ఇంకా అన్నీ మీరు అడిగారు, ఆధార్ కార్డు అవన్నీ.
ఓకే.
ఇది దేనికి సంబంధించిందండి?
ఇదండి తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అండి. ఇది సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే. మేము ఎన్యూమరేటర్లుగా మీ దగ్గరకు రావటం జరిగింది. ఇది దాదాపుగా ఒక పదిహేను రోజుల పాటు జరిగేటువంటి ప్రోగ్రాం అండి. మేము ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తాను. మాకు ఇక్కడ అమ్మపాలెం గ్రామంలో ఎన్యూమరేటర్గా నూట యాభై ఇల్లు కేటాయించారు. దానిలో భాగంగా మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకున్నటువంటి ఏదైతే సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వేలో మొత్తం సుమారుగా డెబ్బై ఐదు ప్రశ్నలు ఉంటాయండి. ఇందులో ఈ ప్రశ్నలన్నీ మిమ్మల్ని అడిగి మేము సమాచారాన్ని నమోదు చేసుకొని మళ్ళీ మేము గవర్నమెంట్కి ఇస్తున్నామండి.
ఉమ్. సార్, మీ పేరేంటండి?
నా పేరు అచ్యుతరావు అండి. నేను అన్నవరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తానండి.
Okay, thank you sir.
Okay, thank you madam.
అడగండి, మీరు అడిగిన ప్రశ్న అన్నిటికీ నేను సమాధానం చెప్తాను.
ఓకే.